పత్రికా విలేకరిపై దాడి జరగడం అమానుషం. రాప్తాడులో జర్నలిస్టుపై జరిగిన దాడిని ఖండిస్తూ ఆత్మకూరు డివిజన్ పరిధిలో అన్ని పత్రికా మరియు ఎలక్ట్రానిక్ యూట్యూబ్ ఛానల్స్ మీడియా మిత్రులు నిరసన వ్యక్తం చేయడం జరిగింది.
దీనిలో భాగంగా మీడియా మిత్రులు పురవీధులలో తిరుగుతూ మానవహారం చేసి దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరడం జరిగింది. ప్రభుత్వానికి ప్రజలకు వారధి అయిన జర్నలిస్టులపై దాడి చేయటం దారుణం, అమానుషమని పలువురు పత్రికా విలేకరులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి హేయమైన చర్యలు ఈ ప్రభుత్వంలోని మరి ఏ ఇతర నాయకులు చేయటం పునరావృతమైతే అది ఎంతటి ప్రభుత్వమైనా గద్దెదించడానికి మీరు అనుకుంటున్న ఫోటో, వీడియో, పెన్ను పనిచేస్తాయని, మమ్ములను చులకనగా చూడటం సరికాదని, దాని పవర్ ఏంటో రాబోయే రోజుల్లో చూపిస్తామని పత్రికా ప్రముఖులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు అందరూ పాల్గొనడం జరిగింది. తదనంతరం ఆర్డీఓకు వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది.
ప్రభుత్వానికి ప్రజలకు వారధైన మీడియాపై దాడి చేసే గుండాలు వెంటనే. ప్రభుత్వానికి ప్రజలకు వారధైన మీడియాపై దాడి చేసే గుండాలు వెంటనే.
విలేకరులు, అటువంటి విలేకరులపై కొంతమంది వ్యక్తులు సాక్షాత్తు సీఎం జగన్మోహన్ రెడ్డి రాప్తాడు సిద్ధం సభలోనే అతి అతి దారుణాతి దారుణంగా కొట్టడం అది సిగ్గుచేటు. ఇలాంటి ఘటనల్ని ప్రతి ఒక్కరూ తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆత్మకూరు జర్నలిస్టులందరూ ఐక్యంగా ఈరోజు ర్యాలీ నిర్వహించి ఈ దాడిని ఖండిస్తూ ఏక తీర్మానం చేశాము. గతంలో కూడా ఇటువంటి సంఘటనలప్పుడు ఆత్మకూరు జర్నలిస్టులందరూ కూడా ఐక్యంగా పోరాడి ఇటువంటి దాడులని నిరసన చేస్తూ ర్యాలీలు నిర్వహించాము. అందులో భాగంగానే ఈ రోజు కూడా నిరసన ర్యాలీ చేపట్టి ఆత్మకూరు ఆర్డీఓ గారికి వినతి పత్రం అందించడం జరిగింది. అక్కడ ఓ వ్యక్తిపై దాడి చేస్తున్న సమయంలో అతను ఎందుకు ఏం చేశాడని కూడా ఆలోచించకుండా విచక్షణ రహితంగా అదేదో తప్పు చేసినట్టుగా దాడి చేయడం చాలా బాధాకరం, సిగ్గుచేటు కూడా. ఏదన్నా రైల్లో దొంగతనం చేస్తున్నాడా లేదా ఏదైనా పిల్లకాయలు ఎత్తుకొని పోతున్నాడా అన్నప్పుడు ఎవరు తలా చేయేస్తారు. అక్కడ ఎందుకు కొడుతున్నామో కూడా తెలియకుండా ఆ విధంగా కొట్టడం ఒక ప్లాన్ ప్రకారం జరిగిందని మేము భావిస్తున్నాము. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆత్మకూరు జర్నలిస్టుల తరఫున ఇటువంటి చర్యలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ముఖ్యమంత్రి గారు జరిగిన సభలో కాబట్టి ముఖ్యమంత్రి పూర్తిగా దీన్ని బాధ్యత వహిస్తూ కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.